కనిపించిరా సాయిబాబా మీకు కలలో కనిపించింది అన్నారు కదా, ఎట్లున్నాడు సాయిబాబా? ఫోటోలు చూపించినట్టే ఉన్నాడా లేకపోతే?
అట్లంతా ఏం కనపడ, పెద్ద ఆయన ముసలాయనలాగా కనిపిస్తాడు ఒకటి, ఆడ మనిషిలాగా. ఆయన సాయి అంటే అమ్మ కూడా ఉంది.
ఎవరు సాయిబాబా వాళ్ళమ్మనా?
సా సాయిబాబా అంటే తల్లి తండ్రి రెండు అర్థం వస్తాయి.
ఓకే.
ఆయన ముసలాయనలాగా కనిపిస్తాడు. లేదు నీకు నీకు తెలిసిన వ్యక్తి ఎవరైనా, నాకు తెలిసిన వ్యక్తిలా వచ్చి దీనికి పరిష్కారం ఇది అని చెప్పడం, లేదు చిన్నపిల్లలాగా ఎట్టొకటి నాకు
ప్రత్యేకంగా ఒక రూపం అంటూ కాదు కానీ ఇట్లా
రూపం అంటే తల్లి రూపం, నా తల్లి రూపంలో కనిపిస్తాడు ఆయన, ఒక పెద్ద ఆయనలాగా కనిపిస్తాడు, ఇప్పుడు నా తండ్రిలాగా కనిపిస్తాడు, ఎవరో తెలియని ఎక్కడో ఒక ముసలాయనలాగా కనిపిస్తాడు. అట్లా
అయితే ఇప్పుడు వాస్తవానికి మీకు నిజంగానే సాయిబాబా కనిపిస్తున్నాడు. మీరు అంటే మీకున్న బాధలు చెప్పుకుంటున్నారు మీకు.
నాకు బాధ చెప్పుకుంటే దానికి ఆన్సర్ ఇస్తాడు.
అవును సరే, అంటే మీది మొత్తం నిజం అని నేను కూడా నమ్ముతున్నా. కొంతమంది ఏమంటారంటే మీకు మీ ఇంటర్వ్యూస్కి వచ్చిన కామెంట్స్కే నేను వాటినే నేను అడుగుతున్నా, జీవనాధారం కోసం కావాలని కొత్త కొత్త అవతారాలు ఎత్తుతున్నారు డబ్బులు సంపాదించుకోవడం కోసం అని అంటున్నారు.
పర్వాలా.
మరి ఏం చెప్తారు వాళ్ళకు?
ట్వంటీ ఇయర్స్ నుంచి ఫ్రీగా చెప్పా, ట్వంటీ ఇయర్స్ నుంచి ఒక్క రూపాయి తీసుకోకుండా చెప్పా. అప్పుడు వాళ్ళ కర్మ ఫలాలు నేను అనుభవిస్తున్నా తెలుసా. కొన్ని చాలామందికి పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పుట్టారు, భార్యాభర్త విడిపోయిన వాళ్ళు విడిపి కలుసున్నారు, బాగలేక మంచులో పడిపోయి ఉంటే ఆయన యూది దారణిస్తే లేసున్నారు. ఇప్పుడు ఇప్పుడు దాకా అంటే ట్వంటీ ఇయర్స్ నేను తీసుకోవాలా. బాబానే కొన్ని కర్మ ఫలాలు అనుభవించడానికి ఏదైనా తీసుకోవాలి అని చెప్పాడు.
ఆహా, సాయిబాబానే మీకు డబ్బులు తీసుకో భక్తుల దగ్గర.
ఇప్పుడు నేను చాలా బాగలేకుండా వచ్చిందమ్మా, చాలామందికి బాగా చేశాను, ఒకరిద్దరు ఇరవై సంవత్సరాలు అంటే ఆలోచించు. నేను ఇరవై సంవత్సరాల నుంచి ఫ్రీగా చెప్పాను, అదే డబ్బులకు చెప్పిన ఇప్పుడు నేను కోటేశ్వరాలను అయ్యి ఉండాలి. ట్వంటీ ఇయర్స్ అంటే మాటలు కాదు కదా అమ్మ.
ఎంతమంది వస్తారు రోజుకి?
ఇంటికి నేను రంపించుకోనమ్మా, అది నాకు బాడు హౌస్, ఇల్లు రెంట్కి.
వాళ్ళే వాళ్ళే మిమ్మల్ని తీసుకెళ్తారా?
ఆహా నేను పోనమ్మా, ఎవరింటికి పోను, ఫోన్ ద్వారా చెప్తా.
మరి ఎట్లా?
నేను ఎవరింటికి పోనమ్మా, వాళ్ళని మా ఇంటికి కూడా రంపించాను. ఎందుకంటే నేను రెంట్కున్నాను హౌస్ అని చెప్పాను కదా. ఇప్పుడు డబ్బు బతుకు జీవనానికి చూసుకుంటే రెంట్ ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ట్వంటీ ఇయర్స్ ఫ్రీగా చెప్పా, కానీ ఇప్పుడు మాత్రం నేను తీసుకుంటున్నా ఒక మనిషికి టూ ఫిఫ్టీ.
అవును. మరి వాళ్ళు ఇప్పుడు మీకు వచ్చిన కామెంట్స్లో చాలామందికి నాకు పిల్లలు పుడతలేరు, నిన్ను కలవాలనుకుంటున్నమ్మా అని చాలామంది అంటున్నారు. అట్లా పిల్లలు పుట్టాలి అని అనుకున్న వాళ్ళు కూడా మీ దగ్గరికి ఈ పాటికి వచ్చే ఉంటారు.
ప్రతి ఒక్క దానికి నేను సొల్యూషన్ ఇస్తానమ్మా.
పిల్లలు పుట్టిరా మరి వాళ్ళకి?
దా పుట్టున్నారమ్మా హైదరాబాద్లో వేరే వాళ్ళకు కూడా ఇరవై సంవత్సరాలు లేకపోతే నేను యూది ధారణ చేస్తే ప్రెగ్నెంట్ అమ్మ అని కూడా చెప్పారు.
ఏం చేసిర్రు?
యూది ధారణ ఆయన యూబూదితోనే ధారణ చేసి ఇచ్చా చేసి ఇచ్చాను.
ఓకే.
వాళ్ళకి చాలామంది భార్యాభర్తలు విడిపోయిన వాళ్ళు కలిసినారు.
అంటే ఆ విభూతి ఎప్పుడు పడుకునేటప్పుడు పెట్టుకోవాలా?
వాళ్ళ ఇష్టం అమ్మ, నీళ్ళలో వేసుకొని తాగాలి, బొట్టు పెట్టుకోవాలి.
ఓకే. మీకు ఎక్కడిది ఆ విభూతి? ఇంట్లో వచ్చేదా?
నేను చేతికినమ్మా యూబూది, నేను ఇక్కడే ఉంటా, మీరు హైదరాబాద్లో ఉన్నారు, మీరు సాయిబాబా గుడికి పోయి యూబూది చేతిలో పట్టుకుంటారు, నేను యూది ధారణ చేస్తా.
అట్లెట్లయితది? వాళ్ళు ఆల్రెడీ గుడిలో వ- చేతిలో విభూది పెట్టుకుంటారు కదా.
పేపర్ తీసుకోమంటానమ్మా, ఆ పేపర్లో ఓం సాయిరామ్ రాసుకోమని చెప్తా.
అంటే ఆ! ఓకే.
నీ సమస్య దానిపైన అంటే నాకు బిడ్డలు కావాలి బాబా అని చెప్పెట్టి నేనే చెప్తా. చెప్పినాక నేను ఫోన్లోనే చేస్తా.
హ్మ్.
ఇది ధారణ అంటే ఇప్పుడు ఎలా ఉన్నారంటే తల్లి ఒక విషయం చెప్తాను. ఇప్పుడు నేను ఇంట్లోంచి పంపించాను అనుకో, ఒకళ్ళకి వాళ్ళకి ఏదన్నా బాగలేకుండా వచ్చింది, అది తిన్న తిన్న దానికోసం రాదు. అమ్మ మీరు ఇచ్చారు నాకు ఇట్లయింది అనేవాళ్ళు ఎంతమంది లేరమ్మా, ఉన్నారు లేదా?
హ్మ్.
ఇప్పుడు వరంగల్లో ఎవరో ఒక పెద్ద ఆయనకు బాగలేదు, నిండా టూ ఇయర్స్ నుంచి నీళ్లు అని కూడా పోలేదంట. పోకపోతే ఆయన నా నంబర్ ఎట్టో తెలిసిందో తెలిసి చేశారు. యూది ధారణ చేశానమ్మా అంటే నేను పంపించలేదు నాయన, నువ్వు సాయిబాబా గుడికి వెళ్ళి విభూది చేతిలో పట్టుకొని మీ డాడీ పేరు చెప్పండి నాకు అని చెప్పి నేను చెప్పా. బాబా ఫలానా అతను మంచులో పడిపోయి ఉన్నారంట, ఈయనకి లేచి కొంచెం నీళ్ళు అయితే తాగేటట్టు చూడు తండ్రి అసలు ఏంది అని చెప్పి యూది ధారణ ఫోన్లోనే చేశా.
ఆ!
రెండు సంవత్సరాల నుంచి పడిపోయిన ఆయన పది రోజుల్లో లేచి అన్నం తిన్నాడు.
హ్మ్.
అది బాబా చేసిందే, నేనేం కాదు, కానీ నా ద్వారా అంతే, నేనేం గొప్పతాన్ని కాదు.
మీ ద్వారా చేపిస్తున్నాడు అంటున్నారు.